కృష్ణ అక్కడ ఉంటాడు. ఇంతలో వైష్ణవి వెన్నెల రూపంలో అక్కడికి వస్తుంది. వెన్నెల రాగానే కృష్ణ అయితే వెన్నెల, మరికొద్ది రోజుల్లో మన ఇద్దరి పెళ్ళి, మన ఇద్దరి పెళ్ళి అయిపోతే మనం హ్యాపీగా ఉండవచ్చు అని చెప్పి వైష్ణవిని దగ్గరకు తీసుకొని అంటూ ఉంటాడు. అలా వైష్ణవి అలాగే కృష్ణ వాళ్ళిద్దరూ కూడా దగ్గర అవుతారు. ఇక కృష్ణ అయితే అక్కడ ఉన్నది వైష్ణవి కాదు వెన్నెల అని తనైతే అనుకుంటాడు. ఇక వైష్ణవి ఏం చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఆ వైష్ణవితో కలిసి వాళ్ళిద్దరూ కూడా ఒక్కటవుతారు. ఇక కృష్ణకి మెలకువ వచ్చి లేచేసరికి అక్కడ ఉన్న వైష్ణవిని చూసి వెన్నెల, రాత్రి మన ఇద్దరి మధ్య జరగకూడదు ఏమైనా జరిగిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఆ జరగకూడదే జరిగింది కృష్ణ అని చెప్పి అంటుంది. అవునా, అయితే మన ఇద్దరికి త్వరలో పెళ్లి జరగబోతుంది కదా, నువ్వు దీన్ని ఏమీ తప్పుగా అర్థం చేసుకోకు అని చెప్పి అంటాడు. ఆ అర్థం చేసుకోనులే, ఎందుకంటే నేను ఇప్పుడు వెన్నెలను కాదు వైష్ణవిని అని చెప్పి అంటుంది. అది వినగానే కృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవునా, మరి నాకు ఈ విషయం నువ్వు రాత్రే ఎందుకు చెప్పలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి, నేను నిన్ను ప్రేమించాను కాబట్టి, ఎందుకంటే నువ్వంటే నాకు ప్రాణం కాబట్టి, అందుకే నేను నిన్ను వదులుకోలేక ఇదంతా చేశాను అని చెప్పి అంటుంది. అది వినగానే కృష్ణ ఒక్కసారిగా షాక్ అయ్యి వైష్ణవిని తిడుతూ ఉంటాడు. దాంతో వైష్ణవి అయితే ఏదైతే అదైంది, ఇప్పుడు మన ఇద్దరం ఒక్కటయ్యా, ఇప్పుడు నువ్వు నన్నే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలని చెప్పి వైష్ణవి అంటుంది. అది విని కృష్ణ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు నువ్వు ఇదంతా ఎందుకు చేసావు నిన్ను అంటూ కొట్టబోతూ ఉంటాడు. దాంతో వైష్ణవి అయితే ఇప్పుడు నువ్వు నన్ను కొట్టినా ఏం చేసినా పర్వాలేదు, ఎందుకంటే ఇప్పుడు మన ఇద్దరం భార్యాభర్తలం అయిపోయామని చెప్పి అంటుంది. దాంతో కృష్ణ షాక్ అవుతాడు. Please subscribe.